దేవుడు ఎవరిని వాడుకుంటాడంటే, మళ్ళీ చెప్తున్నాను, మాట విన్న ఆదామును పక్కన పెట్టాడు, మాట విన్న నోవహును ముందెట్టాడు. మాట విన్న కయ్యేను గారిని పక్కన పెట్టాడు, మాట వినే నోవహును ముందుకు తీసుకొచ్చాడు. మాట వినే అబ్రహాముని మీద పెట్టుకున్నాడు, మాట వినే వాళ్ళ తరి మీద తీసుకొచ్చాడు, మాట వినే మోసేని తీసుకొచ్చాడు. అహరోను ఉన్నాడు, మోసే కొడుకులు ఉన్నాడు, మోసే అన్నయ్య కొడుకులు ఉన్నారు, బాబాయ్ గారు అబ్బాయిలు ఉన్నారు. ఎవరికి కావాలి ఈ బీరకాయ పీసులు చుట్టాలందరూ? ఎప్పుడో చెప్పాను, తగలడిపోయిన మెసేజ్ అది. ఎవడండి వీడు ఏదిక మీద అడావుడిగా తిరుగుతున్నాడంటే అయ్యగారు బామ్మర్ది అన్నారు. అయ్యగారు బామ్మర్ది అయితే ఏదిక మీద తిరిగేస్తాడా? ఎవడండి వీడు అడావుడిగా తిరుగుతున్నట్టు? అయ్యగారు బామ్మర్ది, అమ్మగారు చుట్టం పట్టం బీరకాయ పీసు నీ బొంద అని అడుగుతున్నాను. మీ చుట్టం ఎవడికి కావాలి? సంఘం ఇది రాజకీయమా? రాజకీయ ఎజెండా చూపించడానికి ఇది సంఘం. మాటినేవాడు కావాలి. ఇటు అయ్యగారు బామ్మర్ది గారిని ఏదిక మీద పిల్లరంటే పిల్లరు, దిక్కుని గారు చెప్పుకోమని పిల్లరు. అదే ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారినే పిల్లరు, ప్రెసిడెంట్ గారు దానికి పెట్టి పిల్లరు. ఎవరిని పిలుస్తారు? మాటినే వాడినే పిలుస్తారు, వాక్యానికి లోబడే వాడినే పిలుస్తారు. పిలవకపోతే మీ సంగతి చూడు, ఏ సంగతి చూస్తాం మమ్మల్ని? ఏదన్నా కాని మాట ఏదైనా గద్దిస్తే ఈరోజు వార్నింగ్ లేదు చెప్పిన మీ సంగతి చూస్తాను. ఏం చూస్తారు అని అడుగుతున్నాను. ఏం చూస్తారు? ఆయన సెలవు లేకుండా తల వెంట కూడా ఇవ్వడు. నువ్వు ఇస్తే వచ్చింది కాదు ఈ గౌరవం, నువ్వు తీస్తే పోయేది కాదు ఈ గౌరవం. దేవుడిచ్చిన గౌరవం ఇది. నీ బొంద నువ్వేం చేయగలవు?